Dehradun నుంచి మనము ఋషికేశ్ వెళ్తున్నాము. ఋషికేశ్లో మనం ఒక బండిని రెంట్ చేసి అక్కడ నుంచి సోన్ ప్రయాగ్ వెళ్ళాలని మన ప్రయత్నం. ఓకే, రూట్లన్నీ ఇట్లనే ఉంటాయి. ఒక్క స్టెప్ అటు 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 దిగిందంటే సీదా గంగమ్మ తల్లి జాతరల రప్ప రప్ప. ఋషికేశ్ నుంచి బండిలో స్టార్ట్ అయితే అయ్యాము. ఇక ఋషికేశ్ నుంచి సోన్ ప్రయాగ్ ఈ బండి మీద స్టార్ట్ అవ్వాలి. బ్రిడ్జ్ అంటే ఇట్లుండాలి చూడు, ఎట్లుంది, కడక్ కడక్ మొత్తం లోహా లోహా ఉంది. మన దగ్గర కేబుల్ బ్రిడ్జ్కే అది ఏమైపోయిందో కూడా తెలుస్తుంది. చూడు ఎట్లుంది అసలు, మొత్తం స్టీల్, పెద్ద పెద్ద కొండలు, పక్కనే గంగా మాత, కొంచెం అది రామ్ జూలా లక్ష్మణ్ జూలా, ఇట్లా దునియా ఉన్నాయి ఈడ. ఈ కొండలేంది, ఈ గుట్టలేంది, చూస్తేనే భయం అవుతుంది కదా నాయన. ఏంది ఇది? హిమాలయాస్ బండి మీద ట్రెక్కు బొక్కు అనుకుంటూ వస్తే మటుకు పిక్కలు బిగిం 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 గానే అంటాయి. సో చూసిరండి, స్టామినా ఉంటే, లేకపోతే చాలా కష్టపడతారు. రెండు వందల యాభై కిలోమీటర్లు ఈ ఘాట్ రోడ్లో ఇంత రాత్రి సీతాపూర్ నుంచి ఆల్మోస్ట్ మన ఋషికేశ్కి వచ్చేటప్పటికి బాడీ అయిపోతుంది. కానీ finally was able to reach. ఇంకా అసలు చాలా ట్విస్ట్ అండ్ టర్న్స్ ఉన్నాయి, అవన్నీ నేను తర్వాత డీటెయిల్గా చెప్తా. జై హింద్. పాండవులు వనవాసం వదిలేసి స్వర్గలోకానికి వెళ్ళిపోయే రూట్ అది. అక్కడ పాండవుల విగ్రహాలు కుక్క బొమ్మతో సహా కూడా ఉంటుంది. అక్కడ గంగా, యమున, సరస్వతి కింద ఇన్సైడ్ ఉంటుంది. అక్కడ నుంచి యమునమ్మ కలుస్తుంది, ఇది గంగా. అండ్ కింద నుంచి సరస్వతి అమ్మవారు ప్రవహిస్తూ ఉంటారు. చూడండి క్లియర్గా కలర్స్ ఎట్లా చేంజ్ అయిపోయాయి అసలు. ఇది మన అన్న విలేజ్, ఇండియాలో ఇదే ఫస్ట్ విలేజ్. మనం ఉత్తరాఖండ్లో నుంచి చూస్తే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. వెనకాల చూస్తారు కదా గ్లేషియర్స్, ఇక్కడ కూడా గ్లేషియర్స్ అన్నమాట. సరస్వతి నది పుష్కరాలు అవుతున్నాయి కాబట్టి మన తెలుగు వాళ్ళు ఎట్లొచ్చారు అంటే భయంకరంగా వచ్చారు ఇక్కడ.
ఆల్మోస్ట్ లక్ష మంది వరకు ఉన్నారు కింద. చేసి పుష్కర స్నానం చేసి బద్రీనాథ్ టెంపుల్కి వెళ్తా. బొంబోలే నందా రివర్ అన్నమాట, సరస్వతి రివర్. అక్కడ ముందు సంగమం దగ్గర సరస్వతి రివర్ ఇంకా అలక్నంద రివర్ సంగమం అయ్యి ఇట్లా ప్రవహిస్తూ ఉంటుంది. ఇది మళ్ళీ వెళ్ళి అక్కడ రుద్రప్రయాగ్లో త్రివేణి సంగమం అవుతుంది, మందాకిని, సరస్వతి ఇంకా అలక్నంద. సో మనకి ఇంకొక తెలుగు బ్రదర్ కనిపించిండు. హాయ్, హలో చెప్పు బ్రో.
హాయ్ హాయ్ హాయ్,
ఎట్లుంది ఇప్పటి వరకు నడిచినంత?
బాగుంది.
సుఖంగా ఉంది.
వన్స్ అన్ టైం ఎక్స్పీరియన్స్ చేయాలి.
ఇక్కడ నుంచి పడితే అయితే బొక్కలు కూడా దొరకవు, కానీ ఇంకా చాలా నడిచేది ఉంది. ఇట్లుంటది, ఇట్లా ఎక్కుతూనే పోవాలి. ఇంకా అట్లాంటి కొండలు కింద అది అవన్నీ ఎక్కేసి వచ్చినాం. ఇంకా చాలా అంటే చాలా ఉంది. ఆల్మోస్ట్ పది కిలోమీటర్లు పోవాలి ఇట్లా. గౌరీకుండ్ నుంచి ఎక్కుతున్నాము. మన తెలుగులో చిన్న ప్రాబ్లం అయితే సాల్వ్ కూడా చేసేసిన. ఫోన్పేలో ఒకళ్ళ నెంబర్ కొట్టబోయి ఇంకోళ్ళ నెంబర్ కొట్టారు. సుప్రియ సుర్వే ఆవిడకి కాల్ చేసి మళ్ళీ మన మన తెలుగు వాళ్ళకి కొట్టించిన. పాపం ఆవిడ ఫుల్ కంగారు పడి ఫుల్ ఖుషి అయ్యారు. చాలా మంది తెలుగు వాళ్ళు వచ్చారు, అందరూ గుర్తుపడతారు. బం బం బోలే. అక్కడ ఒక్కసారి ఆ లోయ చూస్తే తెలుస్తుంది, బొక్కలు కాదు కదా ఏం దొరకవు. కానీ చాలా మంది తెలుగు వాళ్ళు వచ్చారు ఈసారి, ఫుల్ మజా వస్తుంది. అండ్ చాలా మంది గుర్తు కూడా పడతారు. ఇక్కడ అటు సైడ్ వ్యూ చూపిస్తా, కళ్ళు తిరిగి పడిపోతారు ఒకటేసారి. అసలు ఆ సట్ల బ్రిడ్జ్ మీదకి వెళ్ళి వచ్చినాం. అది చూడండి ఆడ ఆ లోయ చూడు ఎట్లుందో. కొంచెం ఇట్లా గుర్రం ఉరికొచ్చి ఇట్లా తన్నిందంటే సీదా అందులోనే పడతాం. ఇంకా వర్షం పడట్లేదు, వర్షం పడితే ఇంకా ఘోరంగా ఉంటుంది. ఆ పైన ఆ గ్యాంజెస్ చూసారా, అది చూడండి. ఆహా సూపర్ ఉంది కదా. యా ఐదు గంటల నుంచి దీని మీదే ఉన్నా. కానీ ఏందో అసలు ఈసారి చాలా మంది తెలుగు వాళ్ళు వచ్చారు. మూడేళ్ల నుంచి అయితే వస్తున్నా.
అమ్మో. అమర్నాథ్ వెళ్ళలేదండి. అమర్నాథ్ కదా. ఇటు సైడ్ చేసి ఇంకా పైకి ఎక్కాల. అగో ఆ హెలికాప్టర్ వెళ్తున్నంత పైకి ఎక్కాల. అమ్మ పోలే, ఇక్కడ ఎక్కుతారు ఇక. ఒక్కసారి చుట్టుపక్కల చూడండి, పిచ్చెక్కిపోతుంది అసలు. ఇంకా టెంపుల్ దగ్గరకు వచ్చేసింది, చాలా దగ్గరకు వచ్చేసింది టెంపుల్. భైరవ్ టెంపుల్ అన్నమాట ఇది, కాలభైరవ టెంపుల్ ఇది. చూడటానికి ఇట్లుంది కానీ అక్కడికి వెళ్ళాలంటే కనీసం ఇంకొక ఎనిమిది కిలోమీటర్లు పోవాలా. మోస్ట్లీ పోలేరు, కొంతమంది మటుకు డేర్ చేస్తారు అక్కడికి. చూస్తుండొచ్చు. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగ రూపాయ నమః శివాయ. బం బం బోలే, ఓం నమః శివాయ.